ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా విద్యార్థి నాయకులందరికీ, యూనివర్సిటీ అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కమిటీకి అందరికీ కూడా పేరు పేరున మా టీఆర్ఎస్వి, బీఆర్ఎస్వి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నిజంగా ఈ రాష్ట్రంలో దుర్మార్గమైనటువంటి పాలన నడుస్తూ ఉంది. దానికి పెద్ద ఎగ్జాంపులే ఈరోజు ఈ యూనివర్సిటీలో జరిగేటువంటి కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నిదానం నినాదంతో రెండు వేల తొమ్మిది నవంబరు ఇరవై తొమ్మిదవ తారీఖున కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు వెళ్లడం జరిగింది. ఆ ఉద్దేశాన్ని ఎందుకు తీసుకున్నాడు కేసీఆర్ అని అంటే, ఆ నిర్ణయాన్ని అరవై తొమ్మిది నుంచి డెబ్బై రెండు, రెండు వేల ఒకటి వరకు, రెండు వేల తొమ్మిది వరకు జరిగినటువంటి ఉద్యమంలో అనేక మంది అరవై తొమ్మిది మంది అరవై తొమ్మిది ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులు బలిదానాలైన అనేక మంది విద్యార్థులు చనిపోతా ఉన్నారు. ఇంతమంది చావులు చనిపోవడానికి అవసరం లేదు. అయితే ఒక కేసీఆర్ ఒక్కడు మాత్రమే చావాలి, ఒకవేళ చావాల్సి వస్తే ఎవరు కూడా చనిపోవద్దు యువకులు అని చెప్పి ఆనాడు కేసీఆర్ నేనే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోతా అని చెప్పేసి ఆమర నిరాహార దీక్షకు పోయిండు. ఆ దీక్షకు అలుగునూరు దగ్గర దీక్షకు వెళ్తా అని సిద్దిపేటకు వస్తుంటే అలుగునూరు దగ్గర కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో పెట్టి, ఖమ్మం నుంచి మా విద్యార్థులందరం కూడా ఒకతాటి మీదకి వచ్చి ఒక జేఏసీగా ఏర్పాటు చేసి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాలందరినీ కూడా కదిలించి తెలంగాణ కోసం కేసీఆర్ గారు చేస్తున్నటువంటి దీక్షకు మేమందరము యూనివర్సిటీ విద్యార్థులు, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాలు, కాలేజీలు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున కేసీఆర్ గారి మద్దతు తెలిపి కేసీఆర్ గారిని నిమ్స్ హాస్పిటల్కు తరలించి కేసీఆర్ గారి పదకొండు రోజుల కఠోరమైనటువంటి
ద్రోహుల్లారా, ఖబర్దార్ తెలంగాణ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ తెలంగాణ వ్యతిరేకుల్లారా, జై తెలంగాణ. ప్రాంతం వాడే మోసం చేస్తే, ప్రాంతం వాడే మోసం చేస్తే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live, long live, long live.